అపోస్తలుడైనటువంటి పౌలు గారు కొరింథీలో ఉన్నటువంటి సంఘానికి లెటర్ రాస్తూ ఈ వ్యక్తి గురించి, ఈ కుటుంబం గురించి చెప్తున్నాడు. ఆ సంఘంలో లెటర్ రాస్తూ, ఉత్తరం రాస్తూ ఈ వ్యక్తి గురించి, ఈ కుటుంబం గురించి చెప్పాల్సినటువంటి విషయం ఏమున్నది అని అంటే, వారి కాడ దేవుడికి ఇష్టమైనటువంటి భక్తి ఉన్నది, ఆ కుటుంబం దగ్గర సేవకుడికి ఇష్టమైనటువంటి ప్రేమ ఉన్నది. దేవునికి స్తోత్రం. కనుక లోకంలో చాలా మంది ఉంటారు, వాళ్ళకి ఈ యొక్క సత్యం తెలవాలి అనే ఒక మంచి ఆలోచనతో ఈరోజు ఈ మాటలు మన ముందుకు వచ్చాయి ప్రియులారా. ఆ కుటుంబం ఆట పౌలు గారి విషయంలో ఏ ఫలం అంటా ఉన్నాడు? ప్రథమ ఫలము. దీన్ని మనందరం కూడా గుర్తుంచుకోవాలి ప్రియులారా. ఆ ప్రాంతంలో పౌలు గారు వాక్యం చెబుతూ ఉన్నప్పుడు, పౌలు గారు దేవుని గురించినటువంటి మర్మములు చెబుతా ఉన్నప్పుడు, దేవుని గురించి రక్షణ విషయాలు చెబుతా ఉన్నప్పుడు, ఇదిగో ఈ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వారు దేవుడి మాటలు వినగలిగారు. దేవునికి స్తోత్రం. విన్నటువంటి వారు ఆ మాటలను అంగీకరించి ఉన్నారు, ఆ మాటల మీద శ్రద్ధ నిలుపుకొని ఉన్నారు, ఆ మాటల వైపు ఆశ కలిగినటువంటి వారుగా ఉన్నారు. అలా వారి జీవితంలో ఆ మాటలకి విధేయత చూపించి దేవుడికి లోబడి సేవకుడు మాటలు విని వారి జీవితంలో తీసుకున్న నిర్ణయం ఏంటిదనంటే మారు మనసు పొంది బాప్తీసము తీసుకున్నారు. దేవునికి స్తోత్రం. దేవుడు మాటలు విన్నటువంటి, దేవుని యొక్క వాక్యాన్ని అంగీకరించినటువంటి, మారు మనసు పొందినటువంటి స్టెఫెన్ ఇంటి వారికి పౌలు గారు ఏమిచ్చారట? బాప్తీసం ఇచ్చారట. దేవునికి స్తోత్రం. మొట్టమొదటగా ఈ కుటుంబాన్ని బట్టి మనం ఒక విషయం అర్థం చేసుకోవాలి. ఏంటిదని అంటే, ఈ కుటుంబము, ఈ కుటుంబంలో ఉన్నటువంటి స్టెఫెన్ గాని ఒక వ్యసనం ఉన్నది. ఏంటిది ఆ వ్యసనం అంటే దేవుడు మాటలు వినగలిగేటువంటి పిచ్చి. దేవునికి స్తోత్రం. దేవుడు మాటలు వినగలిగేటువంటి ఒక వ్యసనం ఉన్నది వారికి. ప్రియులారా గమనించాలి, లోకములో చాలా మంది ఎన్నో మాటలు చెబుతా ఉన్నారు, కానీ దేవుడు మాటలు వినేవారు చాలా తక్కువైపోయారు. రాజకీయం గురించి చెప్పినప్పుడు చాలా మాటలు వింటారు. ఈ యవనస్తులైతే సినీ ఫీల్డ్ గురించి చెప్పినప్పుడు చాలా మాటలు వింటారు. ఇక మీరు కొంతమంది లేడీస్ అయితే ఆ షాపులో మంచి శారీసు, ఈ షాపులో మంచి శారీసు, అలా ఇలా ఎండి బంగారాల గురించి మీరు చాలా మాట్లాడుకుంటా ఉంటారు.
మా బోటి సేవకులము ఆ ఎక్కడ పరిచర్య మంచిగా ఉన్నది, ఏ ప్రాంతాలలో మందిరాలు లేవు, ఎక్కడ విశ్వాసులు బాగా ఉన్నారు, ఎక్కడ సేవకులు ఐక్యత కలిగి ఉన్నారని మేము మాట్లాడుకుంటా ఉంటాము. ప్రియులారా, రైతులైతే ఇదిగో ఈ సంవత్సరం ఈ పంట ఏందో ఇంత నష్టం వచ్చింది, ఈ సంవత్సరం ఈ పంట ఏందో ఎంత ఖర్చు పెట్టినా కూడా చాలా నాకు నష్టం కలిగిందని రైతులు మాట్లాడుకుంటా ఉంటారు. ఈ పరంగా ఏ జాతికి సంబంధించిన వారు, ఏ కోవకు చెందినటువంటి వారు ఆ మాటలు మాట్లాడుకుంటూ ఉంటారు. కానీ ప్రియులారా, దేవుడు గురించినటువంటి మాటలు, రక్షణ గురించినటువంటి మాటలు, పరలోకపుకు సంబంధించినటువంటి మాటలు, నిత్య జీవం కలిగినటువంటి మాటలు ఎవరన్నా వినటానికి ఇష్టపడతారు అని అంటే చాలా తక్కువ మంది వింటారు ప్రియులారా, చాలా తక్కువ మంది వింటారు. మనం ఈ రోజు ఈ పునరుద్ధాన దినము రోజు, ఆదివారం రోజు ఆరాధనకి మనం వచ్చాము, పాటలు పాడాము, ఆరాధన చేశాము, స్తుతి ఆరాధన చేశాము, బలలో చేయి వేస్తాము, వాక్యాన్ని ఒక ఇరవై నిమిషాలు వింటాము, ఇంచుమించు ఒక గంటన్నర రెండు గంటలు మనం మందిరంలో ఉంటాము. మిగతాదంతా కూడా మనము ఇంటి యొద్ద గడుపుతాం ప్రియులారా. అంటే దేవునికి ఏమన్నా ప్రాముఖ్యతను మనం ఏమన్నా ఇవ్వగలుగుతా ఉన్నామంటే చాలా తక్కువ. ఇక్కడ నుంచి ఇంటికి వెళ్ళిన తర్వాత యవ్వనస్తులు ఏం చేస్తారంటే అన్నం తినుకుంటూనే సెల్లు చూస్తూ ఉంటారు. గంట అవుతుంది, రెండు గంటలు అవుతుంది, వీడు తిన్నది అర్థం కాదు, చేయి కడుక్కున్నది అర్థం కాదు, మంచంలో ఒరిగింది అర్థం కాదు, ఏం అర్థం కాదు. కానీ రెండు గంటలు ఏం చేసిండట, మొబైల్ చూశాడు. కొంతమంది ప్రియులారా చక్కగా టీవీలు పెట్టుకొని చూస్తా ఉంటారు. పావు గంట అయిపోయింది, అర్ధ గంట అయింది, గంట అయిపోయింది, ఒరి అప్పుడే పొద్దుగూకిందని అప్పుడు ఏం చేస్తారు, పొరకడ తీసి ఇల్లు ఉడుచుకోవటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇలా ప్రియమైనటువంటి వారులారా, సమయం అంతా లోకములో మనం వ్యర్థపరుస్తా ఉన్నామే గాని దైవికంగా మనం ఏమాత్రము మేలుగా దాన్ని ఎంచుకోవటం లేదు ప్రియులారా. కానీ స్టెఫెన్ కుటుంబ సభ్యులు చేసినటువంటి ఒక మంచి పని ఏంటంటే, వారు స్థితి ఎలాగున్నప్పటికనో, వారి గతి ఎలాగున్నప్పటికనో వారు దేవుని మాటలు వినటానికి ఇష్టపడ్డారు. ఎవరు మాటలమ్మా? మరి దేవుని మాటల వల్ల మనకి ఏంటిది ప్రయోజనం అంటే, కీర్తనకారుడు అంటా ఉన్నాడు, ఏమంటున్నాడు? నీ వాక్యము నా పాదములకు, గట్టి చెప్పండి, దీపమై ఉన్నది అంటున్నాడు. ఎందుకు దీపమై ఉన్నది అని అంటున్నాడంటే, నీ వాక్యము నా మనసులో ఉంటే, నీ వాక్యము నా జీవితంలో ఉంటే నేను ఎక్కడ కూడా తప్పులు అడుగేయను, ఎక్కడ పాపములు అడుగేయను, ఎక్కడన్నా వేయబోతా ఉంటుంటే వెలుగైన నీ వాక్యము నాకు కనిపిస్తా ఉంటది, అది తెలియపరుస్తా ఉంటది. కాబట్టి నేను సర్వసాధారణంగా తప్పు చెయ్యను. దేవునికి స్తోత్రం.